మహిమాన్వితుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు కుటుంబమునకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదహారవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం నలభై రెండు నలభై మూడు వచనములు. అయినను నా యిష్టముకాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను. అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపరిచెను. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే ప్రార్థన దేవుని దూతను మన దగ్గరికి తెప్పు తెప్పిస్తుంటున్నది అన్న విషయం మనము గ్రహించవలసిన వారం. గెత్సేమనే తోటలో క్రీస్తు ఆతురముగాను వ్యాకులముతోనూ ఆయన ప్రార్థించుచూ ఉండగలిగాడు. ఆయన తన ప్రాణమును మరణము నొందునంతగా ధారపోసి విజ్ఞాపన చేస్తూ ఉండగలిగాడు. అప్పుడు ఏం జరిగాదని చూడగలిగితే ఒక దేవదూత వేగముగా వచ్చి ఆయనను బలపరిచెను అని వాక్య భాగములో మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, నిజమైనటువంటి భక్తులు చేసేటువంటి ప్రార్థన పరలోకము నుండి దూతను తమ దగ్గరికి తెప్పిస్తుంది అన్న విషయం మరిచిపోకూడదు. దేవుని బిడలగా మనము ప్రార్థిస్తూ ఉండగా పరలోక కుటుంబముతో మనము ఏకమగుచుంటున్నాము అని గ్రహించాలి. దేవదూతలతోనూ కెరూబులతోనూ సెరాపులతో కూడా మనం ఏకమవుతూ ఉంటున్నాం. ఇది సత్యం. ప్రభువు కుటుంబం ఎంతో గొప్పది. మనలను దృఢపరచుటకును బలపరచటానికి దూతలు వేచి ఉంటున్నారు అన్న విషయం మనము గ్రహించవలసిన విషయం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మన ప్రియ ప్రభు ఎంత ప్రేమ కలిగినటువంటి వాడో మనం అర్థం చేసుకోవాలి. మహాదూతలను సహితం మనకు పరిచర్య చేయు ఆత్మలుగా ఇచ్చి ఉన్నాడు అని హెబ్రీ ఒకటి పద్నాలుగులో చూడగలం. పరిచర్య చేయు నిమిత్తం దేవదూతలందరూ పనివారి వలె మన కొరకు వేచి ఉన్నారు. నీ మార్గమంతటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు అని కీర్తన తొంభై ఒకటి పదకొండు పన్నెండులో మనము చూడగలం.
నీవు భక్తి కలిగిన దేవుని కుమార్తెవు, నీవు భక్తి కలిగిన దేవుని కుమారుడవు. భక్తి కలిగినటువంటి నీవు చేయుచున్నటువంటి ప్రార్థన దేవుడు ఆలకించుటను బట్టి మనకు పరిచర్య జరిగించటానికి పరలోకములో దేవుడు సిద్ధపరిచినటువంటి దూత నీ ప్రార్థన ద్వారా నీ మధ్యకు దిగివచ్చి నీకన్ని విధముల కూడా సహాయము చేయటానికి అది సిద్ధంగా ఉంటున్నది అని ఈ వాక్యాన్ని బట్టి నీకు అర్థమవుతూ ఉంది. అందుకే జీవితంలో ఎక్కడ కానీ దిగులు పడవద్దు, జీవితంలో ఎక్కడ కానీ ఆందోళన చెందవద్దు. ఎంతమంది నిన్ను ప్రేమించేవారు చుట్టూ ఉండినా ఒక్క పర్యాయముగా ఆ ప్రేమ నీ నుండి దూరమైపోయి, అందరూ నీకు దూరమైపోయి ఒంటరివానిగా ఒంటరిదానిగా నిన్ను చేసినప్పుడు ఆ ఒంటరితనములో నీ కలిగినటువంటి శోధన నీవు జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి అది. ఏం చెయ్యాలో దిక్కు తోచలేనటువంటి పరిస్థితి అది. ఎవరిని నమ్మాలి, ఎవరిని ఆశ్రయించాలి వెంటనే తేల్చుకోలేనటువంటి పరిస్థితి. ఆ ఒంటరితనం ఒక్కొక్కసారి ఆ విధంగా చేసేస్తూ ఉంటుంది. బైబిలు గ్రంథంలో మనం చూడగలిగినట్లయితే రాజుకు హిజ్కియాకు విరోధముగా అష్షూరు రాజు తన సైన్యమును పంపగలిగాడు. అతని సైన్యాధిపతి దూషించి పత్రికలను వారి వ్రాసి పంపించినప్పుడు హిజ్కియా వాటిని దేవుని సన్నిధానములో ఉంచి ప్రార్థించగలిగాడు. అప్పుడు దేవుడు తన దూతను పంపగా అష్షూరు రాజు దండుపేటలో చొరబడి ఒక లక్ష ఎనభై ఐదు వేల మందిని సంహరించినట్లు మనం యెషయా ముప్పై ఏడు ముప్పై ఆరులో మనము చూడగలం. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారు, ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగినట్లయితే మనకు ఎంత ధైర్యాన్ని ఇస్తుంది, ఎంత నెమ్మదిని మనకివ్వగలుగుతుంది. నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా, ఒకవేళ నిరుపేద కలిగిన స్థితిలో ఉండినా, విద్యలేని స్థితిలో నీ ఉండినా, నీ జీవితంలో ఒంటరిగా బ్రతుకుచున్న పరిస్థితుల్లో నీ ఉండినా, నీవారంటూ ఎంతమంది ఉండినా, వారు ఉండి ఏమాత్రం కూడా నీ విషయములో లేనట్టుగా వారు ప్రవర్తించి నీ విషయములో కఠినముగా వ్యవహరించి చిట్ట చివరికి నిన్ను విడిచి దూరమైపోయి దూరమైపోయినటువంటి వారు నీ గురించి ఇంత భయంకరమైన దుస్థితి కలుగగలిగాది అని నీ గురించి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడి ఆ మాటలు నీ వరకు రాగలిగి నీవు దాన్ని బట్టి నువ్వెంత మానసికంగా నువ్వు కృంగిపోయినప్పటికీ కూడా ప్రభువునందు ప్రియమైన వాళ్ళ, నీ ధైర్యం నీ ధైర్యం ఏమిటి అంటే నీ దగ్గర ఒక గొప్ప ఆయుధముంది. అదే నీ దినచర్యలో నీవు చేయునటువంటి ప్రార్థన. నీవి ప్రార్థన చేయుటను బట్టి పరమందున్న దేవుడు ఆలకించగలుగుతాడు. ప్రభువు నీకోసం తన దూతను నీ దగ్గరికి పంపించగలుగుతాడు. ఆ దూతకు ఎంతమందిని కానీ మనము జత చేయలేము, సమానముగా ఎక్కడ కానీ సరికట్టలేము మనం. కావున నీ దగ్గర ప్రార్థన ఉంది కాబట్టే దాని ద్వారా దూత నీ దగ్గరికి దిగివచ్చి నిన్ను పరామర్శించి నిన్ను ఓదార్చి నీ దగ్గర ఏం పని చేయాలో అది చేసి నీ కంటికి చూపించి నిన్ను అన్ని విధములు కూడా బలపరిచి నడిపించగలుగుతుంది. ప్రార్థన జీవితంలో తక్కువ కానివద్దు. పరమతండ్రి అయిన మా దేవ, దేవా, మీ బిడ్డలు తండ్రి, మీరు చేత ప్రేమింపబడిన బిడ్డలు ప్రభువా. బిడ్డల యొక్క జీవిత విధానం నెమ్మది లేని పరిస్థితుల్లో ఉండిన ప్రార్థనే ఆధారము ద్వారా దూతను తెప్పించుకుని దూత ద్వారా మీ బిడ్డలు తండ్రి గొప్ప ఆదరణ పొందే కృపను మీరు చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.